అతను వివరణిస్తే మూడు వైపుల నుంచి విరుచుకుపడిపోతారు.
హ్మ్. హ్మ్.
మూడుకి ఇంకో మూడు, అరడజన్ మంది కలిసేసి అతను దొంగ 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 అని అరుస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక ఆ తర్వాత అతను నేను కాదు అని చెప్తే సాక్షిలో రాసుకోవాలి, సాక్ష్యం దొంగ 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 సొమ్ము అని చూపెడతారు.
అంతే.
వీళ్ళందరూ దొరలు, ఈనాడు జ్యోతి వీళ్ళందరూ లక్ష వేల ఎకరాల భూమిని లాక్కున్నటువంటి వాళ్ళు దొరలు, ప్రజల సొమ్ముని దాంట్లో నుంచి కట్టుకున్నటువంటి వాళ్ళు దొరలు.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో ప్రభుత్వ సొమ్ములతో నడిచేవాళ్ళు దొరలే, ఎవడికాడు అందరూ దొరలే.
అవును. హ్మ్. హ్మ్.
దొరలు ఈ దొరలు లేదా ఈ దొంగలు ఇంకో దొంగ గురించి మాట్లాడతారు, లేదా ఈ దొరలు ఇంకో దొర గురించి మాట్లాడతారు.
అదే కదా! హ్మ్.
ప్రస్తుతం రాష్ట్రంలో ఎట్లా తయారైపోయింది అంటే, ఇందాక ఒక వార్త చూసి ఆశ్చర్యపోయాను అనమాట.
హ్మ్.
వార్తల్ని ఇలా కూడా రాయొచ్చు, ఇంత నీచంగా కూడా రాయొచ్చా?
హ్మ్.
ఏంటంటే ఆంధ్రజ్యోతులు రాశారు, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు దేశంలో అతి తక్కువ విద్య ఉన్నటువంటి రాష్ట్రాల్లో నెంబర్ వన్ మనం, నిరక్షరాస్యులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం మనం.
హ్మ్. హ్మ్.
ఎంతమందో తెలుసా?
అవును. హ్మ్.
కోటి ఇరవై లక్షల మంది నిరక్షరాస్యులు మన రాష్ట్రంలో. ఆంధ్రజ్యోతి రాసింది వార్త, కోటి ఇరవై లక్షల మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి, ఐదు కోట్లు కూడా కంప్లీట్ కాదు కదా, నాలుగున్నర ఏమో లెక్కేస్తాం మన జనాభా.
హ్మ్. అవును. హ్మ్.
నాలుగున్నర కోట్ల జనాభాలో కోటి ఇరవై లక్షల మంది నిరక్షరాస్యులట. అక్షరం ముక్క రాదట మనకి, నిషాది అట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికట గత jagan ప్రభుత్వం కారణమట.
అబ్బా! హ్మ్.
అసలు సిగ్గు శరం నీతి నియమం నీచత్వం లేనటువంటిది, అంటే నీచత్వంతో ఎంత దరిద్రంగా రాస్తారు. వయోజనులు అంటే ఏంటండి? పద్దెనిమిదేళ్ళు దాటినోళ్ళు అంతే కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వయోజన విద్య ఎవరికి పెడతారు? పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి.
హ్మ్.
కోటి ఇరవై లక్షల మంది నిరక్షరాస్యులంట ఐదేళ్ల క్రితం వల్ల అయ్యారట, ఐదేళ్ల ప్రభుత్వంలో.
అంటే ఐదేళ్లలో కోటి మంది నిరక్షరాస్యులయిపోయారు.
రాసేవాడికి సిగ్గన్నా ఉండాలి కదా. పోనీ వాళ్ళు ఇప్పుడు అప్పుడు పుట్టినటువంటి వాళ్ళకి అవుతుంది లెక్క.
హ్మ్.
అసలు ఏమన్నా అర్థం ఉందా దాంట్లో ఆ మొక్కకి?
హ్మ్. హ్మ్.
వయోజన విద్యత ఇట్లా ప్రాబ్లం ఉంది ఆంధ్రలో రాయొచ్చు. పోనీ ఈ రాష్ట్రాన్ని ఈ నలభై ఏళ్లలో పరిపాలించిన వాళ్ళు ఎవరు అత్యధికంగా?
అవును. హ్మ్.
కాంగ్రెస్ పరిపాలించింది తక్కువే కదా.
హ్మ్. అవును.
కాంగ్రెస్ ఎనభై మూడు ఎనభై ఐదు రెండేళ్ళు, ఎనభై ఐదు ఎనభై తొమ్మిది ఐదేళ్ళు, అక్కడికి ఏడేళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత తొంభై నా తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు దాకా పదేళ్ళు, అంటే పదిహేడేళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్నటిసారి ఐదేళ్ళు, ఇరవై రెండేళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు ఏడాది, ఇరవై మూడేళ్ళు.
హ్మ్. బాబు గారిదే పదిహేను ఏళ్ళు ఉంది అందులో. పదహారు ఏళ్ళు ఉంది.
మరి
ఈ ఈ ఏడాదితో కలిపి.
మరి ఇట్లాంటి పరిపాలనలో కాంగ్రెస్ పరిపాలన ఎంత?
హ్మ్.
ఎనభై ఐదు టు ఎనభై తొమ్మిది, ఇదే ఎనభై తొమ్మిది టు తొంభై నాలుగు అది పరిపాలన అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తొంభై నాలుగులో చంద్రబాబు ఇదే మళ్ళీ రా రామారావు గెలిచారు అక్కడ.
హ్మ్. హ్మ్.
అక్కడ లెక్కేసుకుంటే అప్పుడు ఐదేళ్ళు, రాజశేఖర రెడ్డి పదేళ్ళు అంతే కదా, పదిహేను ఏళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
హ్మ్.
ఇరవై రెండేళ్ళు వీళ్ళే పరిపాలించారు టోటల్గా.
హ్మ్. రాజశేఖర రెడ్డి గారిది పూర్తిగా పదేళ్ళు కూడా అవ్వలేదు కదా!
ఆరేళ్ళు ఆయన పరిపాలించి టోటల్ కాంగ్రెస్ అంటున్నా నేను, కాంగ్రెస్ పరంగా పదిహేను ఏళ్ళు అప్పుడు, అప్పుడు టోటల్గా వీళ్ళే ఇరవై రెండేళ్ళు ఇప్పటి వరకు ఉన్న వయోజన దాంట్లో.
ఆ! అదే. ఆ! కాంగ్రెస్, కాంగ్రెస్. హ్మ్. హ్మ్. పద్ అంతే. అంతే. హ్మ్. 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 అవును. హ్మ్. అంతే.
మరి అప్పుడు పది సంవత్సరాలు అప్పుడు పరిపాలించింది, ఐదు సంవత్సరాలు ఇప్పుడు పరిపాలించారు.
హ్మ్.
మొన్నటి